హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని తన నిజమైన భాగస్వామిగా ఒప్పుకుంటున్నారా, మీతో లైఫ్ కంటిన్యూచేస్తారాలేదా తెలుసుకోండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అయితే నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one teasing అండి. Second one public image exposed. Fourth card, fifth one, sixth, seven. మీ వ్యక్తి తన మనసులో అయితే మీ గురించి అయితే చాలా అంటే మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకున్నప్పుడల్లా వారికి ఎలా అనిపిస్తుందంటే, ఎందుకు నేను ఇలా చేశాను, తను నా కోసమే కదా నా లైఫ్లోకి వచ్చింది, ఎందుకు ఇలా ఇన్సల్ట్ చేశాను అని తనైతే పదే పదే ఫీల్ అయితే అవుతూ ఉన్నారు. మిమ్మల్ని టీజ్ చేసింది, అసలు మీకు కావాల్సిన నీడ్స్ అన్నీ కూడా ఏవి ఇవ్వనందుకు, మిమ్మల్ని ఎప్పుడు షిఫ్టింగ్ చేయడం అంటే తను బోత్ లైఫ్స్ అనేటివి చూపెట్టేది అనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషను. మీకు ఒకవేళ మీరు మ్యారేజ్ కపుల్ అయినా మీకు పదే పదే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చూపెట్టడం వల్ల మీరు చాలా అయితే ఇబ్బందిగా అయితే పడేది. తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు మీకైతే అర్థం కాకపోయేది.
ఈ మిమ్మల్ని ఇప్పుడు మిస్ చేసుకున్న తర్వాత తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నాడంటే, మీ వ్యక్తి మీరే తన యొక్క నిజమైన ట్రూ పర్సన్, సోల్మేట్ అని తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన నమ్మక ద్రోహానికైతే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినందుకు ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అయితే అవుతున్నారు. అక్కడ కూడా ఆ వ్యక్తికి కూడా చాలా టీజింగ్స్ అవన్నీ కూడా ఎదురవుతూ ఉన్నాయి. అంటే మీకు ఏదైతే ఆ వ్యక్తి చేశారో ఆ వ్యక్తికి కూడా అదే తిరిగి వెళ్తూ ఉన్నాయి. దానివల్ల ఆ పర్సన్ చాలా ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన యొక్క నిజమైన విక్టరీ మీతోనే ఉంటే తను సాధించగలుగుతాను అని ఇప్పుడు తనలో అయితే రియలైజేషన్ అయితే వచ్చింది. మీ పర్సన్ మీరైతే ఎగ్జాక్ట్లీగా నో కాంటాక్ట్లో ఉండైతే టూ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ టూ ఇయర్స్ నుంచి కూడా మీరు సపరేషన్లో ఉన్నారు. ఇద్దరికి నో కమ్యూనికేషన్. మీ మొబైల్స్ కూడా అంటే తను ఏంటి బ్లాక్ లిస్ట్లో పెట్టడం, మీకు తన నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాకుండా చేయడం, టోటల్గా అన్ని విషయాలలో కూడా మీకు ఎట్లా అంటే మీకు తెలుసు అంటే మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించినా కూడా తన లైఫ్లో ఏం జరుగుతుందో మీకు తెలియకుండా ఒక చుట్టూ ఒక కవచం అనేది ఏర్పరచుకున్నారు. దానివల్ల మీకైతే చాలా ఇబ్బందులు అయితే మీరు ఫేస్ చేశారు. అంటే మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక మీ బాధ, మీ పెయిన్ అయితే విపరీతం అండి. ఆ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారంటే తను గురించి బ్యాడ్ టాక్ అనేది వస్తుంది. తన వర్క్ ప్లేసెస్లో, తను ఆఫీస్లో ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ తన యొక్క అపియరెన్సే కానీ, తన విధానం కానీ, మాట బిహేవియర్లో చేంజెస్ అనేటివి వస్తూ ఉన్నాయి. తను పబ్లిక్గా ఇమేజ్ అనేది పొడగొట్టుకుంటూ ఉన్నారు. తన్ని క్వశ్చన్ అనేది చేస్తూ ఉన్నారనమాట ఇతరులు. చేయడం వల్ల తను మిమ్మల్ని ఇప్పుడు తనకి మీరు చెప్పింది, తన కోసం చేంజ్ చేసింది ప్రతి ఒక్కటి కూడా తనకైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. తను ఇప్పుడు ఒక జంక్షన్లో ఉండైతే థింక్ చేస్తూ ఉన్నారండి. తనకి ఎవరిని చూజ్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. మిమ్మల్ని లేదంటే థర్డ్ పార్టీ వారిని ఎవరిని చూజ్ చేసుకోవాలో తనకైతే అర్థం కావడం లేదు. ఆ స్థితిలో అయితే తను ఒక డైలమా స్టేజ్లో అయితే ఉన్నారు. తన అయితే ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే, నేను నిన్ను మిస్ చేసుకున్నాను, నువ్వే నా ట్రూ పర్సన్వి అని అయితే అంటూ ఉన్నారు. నువ్వు నేను రియలైజ్ అయ్యాను, నాకు ఇప్పుడు థర్డ్ పార్టీ లివింగ్లో నేను పూర్తిగా హీల్ కావడం అయితే జరిగింది అని అయితే అంటూ ఉన్నారు. నా లోపల చేంజెస్ వచ్చాయి, నేను రియలైజ్ అయ్యాను అని అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. నేను చూసే పబ్లిక్ చాలా హ్యాపీగా ఉన్నట్టు ఎక్స్పోజ్ అయితే చేస్తూ ఉన్నాను, బట్ నేనైతే అలా లేను.
నేను అన్నీ కూడా కోల్పోయాను. నీ లోపల చాలా నువ్వైతే చాలా గ్లోగా కనబడుతూ ఉన్నావు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరు చాలా గ్లోనెస్ తోటి వారికి కనబడుతూ ఉన్నారట. అంటే మీరు ఆ వ్యక్తి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఉండే పర్సను. బట్ ఇప్పుడు మీ లోపల గ్లోనెస్ అనేది కనబడడం, మీరు చాలా హ్యాపీగా మీ లైఫ్లో మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను ఏంటంటే మీరు మీ సైలెన్స్ అనేది ఆ పర్సన్కి కొంచెం మీ లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. మీ లైఫ్లో కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉందా, మీరు తనని ఇక పట్టించుకోరా, మీ లైఫ్లో మీరే ఉంటారా అని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీతోటి చేజింగ్ చేసి తను మీకు చేసిన ద్రోహానికైతే సమాధానం చెప్పుకునేంత కెపాసిటీ నాకు కూడా లేదు అని కూడా అంటూ ఉన్నారు. అంటే మీరు చాలా క్వశ్చన్స్ అనేటివి వేస్తారు, అవన్నీ కూడా ప్రతిదానికి నాకు చెప్పేంత ఓపిక పేషెన్సీ అయితే లేదు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కానీ నేను ఇప్పుడైతే ఎలా అంటే వాటర్లో అయితే స్విమ్మింగ్ చేస్తున్నట్టుగా, చుట్టూ గాలాడనట్లుగా నా పరిస్థితి అయితే ఉంది. నేనేమో బయటి జనాలకి హార్ట్ బ్రేక్ తోటో నేనున్నాను, చూడడానికి మాత్రం చాలా హ్యాపీగా కనబడుతూ ఉన్నాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నాకు నీతోటి కలిసి రొమాంటిక్ కన్వర్జేషన్ అనేది చేయాలి, మాటలు మాట్లాడాలి. నేను ఇప్పుడు థర్డ్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది నా పైన ఎలాంటిది లేదు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే తను తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ వల్లనే తను మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంచడం, వారి యొక్క మాటలు వినడం, వారితో కన్వర్జేషను, మీకు ఇవ్వాల్సిన టైం అంతా కూడా తను వాళ్ళకి ఇవ్వడం, అలా చేయడం అయితే చాలా ఇబ్బందిగా అయితే గురి చేశారు. అవంతా కూడా నేను నేను చాలా ఫ్లట్టి మాటలతోటి ఇబ్బందులు అయితే పెట్టాను. నాకు ఇప్పుడు వాళ్ళు ఇంపార్టెంట్ కాదు, నాకు నువ్వే ఇంపార్టెంట్ అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని చూస్తే ఇప్పుడు వారైతే కంట్రోలింగ్ అనేది చేసుకోలేకపోతూ ఉన్నాను నేను, నాకు నీ పైన చాలా పొజెసివ్నెస్ అనేది కలుగుతూ ఉంది, జెలసీ అనేది వస్తుంది అని కూడా అంటూ ఉన్నారు. చాలా నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి వస్తే మన ఇద్దరము కలిసి ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తాం, నువ్వు ఒక డైమండ్ లాంటి పర్సన్వి అని కూడా అంటూ ఉన్నారు. అలాంటి పర్సన్ని నిన్ను నేను మిస్ చేశాను, అంటే నేను ఒక రంగురాళ్ళ కోసం వెతుక్కుంటూ నిన్ను నేనైతే చీట్ చేశాను అని మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఒప్పుకుంటున్నారు, మీకోసం వెతుకుతూ ఉన్నారు. అంటే తను సెల్ఫ్గా తనని తాను క్వశ్చనింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు, నేనేం మిస్టేక్ చేశాను అనేసి. తనకి థర్డ్ పార్టీ దగ్గర అయితే చాలా హార్ట్ బ్రేక్ అయితే జరిగింది.
అక్కడ మనీ కూడా మీ పర్సన్ అయితే లాస్ కావడం అయితే జరిగింది. మనీ వైజ్గా, ఎమోషన్స్ వైగా వైజ్గా తనకి ఎలాంటి ఎఫర్ట్స్ అనేటివి కూడా పెట్టలేదు. దానివల్ల కూడా మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. తన అనుకున్న వాళ్ళే తనకి ద్రోహం అయితే చేశారు. తన ఫ్యామిలీ మెంబర్స్ అయినా, తన ఫ్రెండ్స్ అయినా, వాళ్ళ వల్ల తను ఇప్పుడు ఏంటంటే రియలైజ్ కావడం, మళ్ళీ మీతోటి జర్నీ అనేది చేయాలనుకోవడం. అక్కడ కూడా తను ఏ రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉన్నారో అక్కడైతే చాలా గొడవలు అయితే పడుతూ ఉన్నారు. ఇద్దరికీ అయితే అంత రిలేషన్ అయితే బాగాలేదు. ఎప్పుడు కూడా ఫ్లడ్ చేసుకుంటూ ఉన్నారు, అరుచుకుంటూ ఉన్నారు. అంటే ఇద్దరికి కూడా అదర్ అదర్ పార్ట్నర్స్ ఉన్నారనమాట. మీ పర్సన్కి కూడా అంటే ఇప్పుడు తన ట్రూ కలర్స్ తెలిసేసరికి మీ పర్సన్ మిమ్మల్ని తన యొక్క నిజమైన పార్ట్నర్ లాగా ఫీల్ అవుతూ ఉన్నాడనమాట. దానివల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న ఈ డిస్టెన్స్, సెపరేషన్, బ్లాకేజెస్ ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ఎండ్ అనేది చేయాలి. మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి. మీకు ఒక కాల్, మీతోటి కన్వర్జేషన్ అనేది చేయాలి, మాట్లాడాలి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎలాగైనా పట్టుకోవాలి, తన లైఫ్లోకి తీసుకొని రావాలి అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తనైతే తనతో ఉన్న టాక్సిక్ పీపుల్ని, టాక్సిక్ రిలేషన్స్ని అన్నీ కూడా వదిలిపెట్టే ఉద్దేశంలో అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. నేను గతంలో మాదిరిగా అయితే లేను. నేను నిన్ను రీచ్ కావడానికి నేను చాలా మందితోటి కూడా నేను కొలాబరేట్ అవుతూ ఉన్నాను, కలుస్తూ ఉన్నాను. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, లేదంటే మీరు ఇప్పుడు ఏదైనా మీ మిమ్మల్ని రీచ్ కావడానికి ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళందరినీ మీ వెనకాల మీ వ్యక్తి అయితే బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎలాగైనా పట్టుకుంటాను, నా లైఫ్లోకి తెచ్చుకుంటాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను చేసింది చీటే, బట్ నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు నిజానికి అబద్ధానికి తేడా అనేది చెప్పి నువ్వు నా లైఫ్ను నిలబెట్టిన నిజమైన నా భాగస్వామివి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే పాలను నీళ్ళను మిక్స్ చేస్తే నేను ఒకే రకంగా నేను చూశాను, బట్ ఆ పాలు వేరు నీళ్లు వేరు, వేటికి వాటికి నిజానికి అబద్ధానికి నువ్వు నాకు తేడా అనేది చే అది ప్రూఫ్ అనేది చేశావు. నేను నిన్ను నేను చాలా బాధలు అయితే పెట్టాను, అంటే ఫిజికల్గా పెట్టాను, మెంటల్గా పెట్టాను, నీ ఎమోషన్స్ తోటి నేను ఆడుకున్నాను. అయినా కూడా నువ్వు నాకు చాలా డెడికేటెడ్గా ఉన్నావు, అలాంటి నీకు నేను ద్రోహం అయితే చేశాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను చాలా టూ మచ్ చేశాను, ఓవర్ యాక్షన్ అనేది చాలా చేశాను, అదంతా కూడా నువ్వు భరించావు అని కూడా అంటూ ఉన్నారు. నేను అసలు ఎలాంటి కెపాసిటీ క్యాపబిలిటీ లేని పర్సన్ని, అంటే మీ వ్యక్తి కంటే కూడా మీరు చాలా ధైర్యవంతమైన వ్యక్తులు. మీకు చాలా అంటే తను ఎలా అంట ఉంటాడంటే ఇతరులతోటి కాన్వర్జేషన్ చేసేటప్పుడు వెనకాల ఉండి ఒక శకునిలాగా పాత్రలు పోషించే పర్సన్. అంటే అబద్ధాలు ఆడడము, చీటింగ్ చేయడం లాంటివి వెనకాల ఉండి పాత్రలు అనేటివి నడిపిస్తూ ఉంటారు. ముందుకొచ్చి తను చెప్పాలనుకునేది కమ్యూనికేషన్ అనేది క్లియర్గా చేయరు. అంటే ఒక డైలమా సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేసే పర్సన్. అబద్ధాలు ఆడుకుంటూ సిచ్యువేషన్స్ అనేటివి డిలీట్ చేయడం. అంటే తను అనుకున్న గోలు రీచ్ కావాలని అలా చేశాడు. బట్ ఇప్పుడు తను గోల్ రీచ్ కాకపోగా ఇన్సల్ట్, అవమానాల పాలై నిందల పాలు కావడం అయితే జరిగింది. తను ఏ సెలబ్రేషన్స్ కోసం అయితే వెళ్ళారో ఆ సెలబ్రేషన్స్ అన్నీ తన లైఫ్లో మిస్ కావడం అయితే జరిగింది. ఇప్పుడు తను తనని థర్డ్ పార్టీ చాలా టెంప్ట్ అనేది చేస్తూ ఉంది. నేనైనా కూడా తన కోసం నేనైతే నేను వెళ్ళడం లేదు, నాకు నీతోటే కలిసే రొమాంటిక్ టాకింగ్ అనేది చేసుకోవాలి, చాట్ అనేది చేసుకోవాలని ఉంది. నేను తన నెంబర్ కూడా ఇప్పుడు బ్లాక్లో పెట్టాను, నేను పెద్దగా తనని పట్టించుకోవడం లేదు, నాకు ఇప్పుడు నీ యొక్క ప్యూర్ లవ్ అనేది నాకు అర్థమైంది అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను నీకోసం ఎంత సాక్రిఫైస్ అయినా ఇప్పుడు చేస్తాను, నేను గతంలో నిన్నే సాక్రిఫైస్ చేశాను, బట్ ఇప్పుడు నువ్వు నాకు కావాలి, నువ్వు నా లైఫ్లోకి రావాలి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీకు చేసిన చీటింగ్ అంతా కూడా తనకైతే గుర్తుకొస్తుంది. నాకు ఇప్పుడు థర్డ్ పార్టీని చూస్తేనే నాకు చాలా కోపం అనేది వస్తుంది అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తన పైన అరవడం అయితే చేస్తూ ఉన్నారంట. నేను నన్ను మీటికి రమ్మన్నా, నన్ను కమిట్మెంట్ అడిగినా, మనీ నా నుంచి తీసుకున్నా కూడా నాకు చాలా కోపం అనేది వస్తుంది. నన్ను ఇప్పటికీ కూడా థర్డ్ పార్టీ ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అనేది మీ నా మళ్ళీ తన వైపు లాక్కోవాలని నన్ను ట్రై చేస్తుంది థర్డ్ పార్టీ. బట్ నేను తన వలలో పడడం లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను అలా చేసే నేను నేను మిస్ చేసుకున్నాను, నాకు ఇప్పుడు థర్డ్ పార్టీస్ వద్దు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తన లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ని అయితే నేను వదిలేస్తాను, నేను ఇప్పుడు ఒక పెద్ద వ్యక్తిలాగా నేను ఆలోచిస్తూ ఉన్నాను, నేను నిన్ను స్పై చేస్తూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారు మీ పర్సన్ అయితే. నేను గతంలో అన్ని డే డ్రీమ్స్ అయితే కనుక్కుంటూ అంటే కన పగటి కలలు కనుక్కుంటూ ఉండే వ్యక్తిని, బట్ నేను ఇప్పుడు అలా ఉండడం లేదు. నేను ఒక నిజ నిజమైన జీవితాన్ని నేను ఆస్వాదిస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు నా హార్ట్ అనేది చాలా బ్రేక్ సిచ్యువేషన్లో ఉంది, అయినా కానీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో నేనున్నా కూడా నేను నిజాన్నే యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాను, నేను ఫేక్ని యాక్సెప్ట్ చేయడం లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి.
F letter, O letter, I letter, R letter, N letter, X letter, U letter, J letter, Q letter, Y letter. ఇది రాశుల పరంగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, సింహరాశి, మీనరాశి, కర్కాటక రాశి, తులారాశి. మీ పర్సన్ నుంచి మీకు కాల్స్ లేదా రీయూనియన్ ప్రపోజల్స్ ఎప్పటి వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో చూద్దామండి. కొందరికేమో ఫోర్ వీక్స్ చూపిస్తుంది, ఫోర్ వీక్స్. కొందరికి జూలై జూలై మంత్లో అవుతుందండి. కొందరి కొందరికేమో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో అయితే మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ లేదా రీయూనియన్ ప్రపోజల్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొందరికేమో వన్ వీక్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొందరికేమో జూన్ మంత్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇది ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో కూడా చూద్దాం. ఫైవ్ అండి, five, nine, thirteen, six, fourteen, three, thirty one, two, twenty five, twenty nine, nineteen, sixteen, four, thirty, fifteen, seventeen, eighteen, eight eighteen అండి. ఎయిట్ వచ్చింది, ఎయిటీన్ వచ్చింది, లెవెన్. ఈ డేట్ ఆఫ్ బర్త్లు అయితే వచ్చాయండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దాం.
మీకు ఏంజిల్స్ ఎలాంటి సమాధానాలు చెప్తారో చూద్దామండి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే మీరు కాంప్రమైజ్ అయ్యి అయితే ఉండండి. అంటే నేను ఇలాగే ఉంటానని మొండిగా ఉండకుండా కాంప్రమైజ్ అయ్యి అయితే ఉండండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరైతే సహాయం అయితే చేయండి. సక్సెస్, మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అయితే వస్తుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు ఎక్కువగా మీ ప్రాబ్లం గురించి, మీ వ్యక్తి గురించే కానీ, ఏదైనా థర్డ్ పార్టీ గురించి కానీ, లేదంటే ఇంకెవరి గురించి కానీ, కెరీర్ గురించి కానీ మీరైతే మీకు తెలిసిన సమాచారం అయితే పూర్తి కాదు. మీరు ఇంకెక్కువగా సమాచారాన్ని సేకరించండి. దాని ద్వారానే మీ ప్రాబ్లమ్ని మీరు సార్ట్అవుట్ అయితే చేయగలుగుతారు. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టుకోండి. ఏది పోయినా తిరిగి సంపాదించుకోగలుగుతారండి. హెల్త్ మాత్రం డిస్టర్బ్ అయితే సంపాదించుకోలేరు. హెల్త్ హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. హెల్త్ ఉంటే అన్నీ మళ్ళీ రికవరీ కావడం అయితే జరుగుతుంది. అదే మీరు పేల్ అయిపోవడము, ఒక ఎనిమిక్ పేషెంట్ లాగా మారడం, మీకు మీరు శిక్ష వేసుకోవడం వల్ల నో యూస్. మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టుకోండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ ఫ్యూచర్ అయితే మారబోతూ ఉంది, చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి. If you believe, మీరు నమ్మండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీ పర్సన్తో మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుందా రాదా అనేది కూడా చూద్దాము. నేను అదే క్వశ్చన్ వేస్తున్నాను, మీరు ఇంకేదైనా క్వశ్చన్ వేసుకోవచ్చు, మీకు నచ్చిన క్వశ్చన్. మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుందా రాదా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా అయితే ఇవ్వండి. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. వారి పర్సన్ నుంచి వారికి కమ్యూనికేషన్ అనేది వస్తుందా రాదా? మీరు ఇచ్చే సమాధానాలు చెక్ అగైన్ అని వస్తుందండి. చెక్ అగైన్ చూపిస్తుంది. Once again universe, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. వారి పర్సన్ నుంచి వారికి కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేవా? మీరు ఇచ్చే సమాధానాలు positive positive, gratitude gratitude, thank you divine, thank you angels. Yes అని వచ్చిందండి, వస్తాయంట. పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండండి. మీరు అనుకున్నట్లుగానే అన్నీ అయితే జరగడం అయితే జరుగుతుంది. మీలో ఉన్న నెగిటివిటీని అయితే రిమూవ్ అయితే చేయండి. మీ పర్సన్లో మార్పు అయితే వచ్చాయి. ఇందులో థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి, కానీ లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఛానల్ నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.